నమస్కారం నారాయణ గారు.
నమస్కారం
సార్, సిపిఐలో చాలా పదవులు అలంకరించారు, ప్రధాన కార్యదర్శిగా కూడా చేశారు మీరు. మరి ఎన్టీ రామారావు గారి గురించి అన్న ఎన్టీఆర్ ఛానల్ కాబట్టి ఎన్టీ రామారావు గారి గురించి మీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయనతో ఉన్న అనుబంధంగా చెప్పండి సార్.
ఎన్టీ రామారావు గారు ఆయన కళామ తల్లికి పితామహుడుగా, నట సామ్రాట్గా మా పరిచయం, సినిమాలు చూసేవాళ్ళం. ఆనాడు అక్కినేని నాగేశ్వరరావు ఎన్టీ రామారావు సినిమాలు చూసేవాళ్ళం. అట్లా మాకు అందరికీ చిరపరిచితులుగానే ఉంటారు. రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అప్పటికి నేను చిత్తూరు జిల్లా తిరుపతిలో పార్టీలో పనిచేస్తున్నా, సిపిఐలో యాక్టివ్గా ఉన్నాను.
సిపిఐలో యాక్టివ్గా ఉన్నారు.
అప్పుడు నేను జిల్లా సెక్రటరీ కాదు, అయితే జిల్లాలో యాక్టివ్గా పనిచేస్తున్నాను. అప్పుడు ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. రాజకీయ రంగ ప్రవేశం చేసే ముందు ఆయన చిరపరిచితుడు కదా అందరికీ, కాబట్టి కొత్తగా ఉండక్కర్లేదు.
అవును.
కానీ బహుశా భారతదేశ రాజకీయ చిత్రపటం, రాజకీయ పటంలో ఆయన పార్టీ పెట్టి ఆరు నెలల్లోనే మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పొజిషన్ తీసుకొచ్చాడంటే is the first person.
అవును.
కళామ తల్లి రంగంలో నెంబర్ వన్నే, ఈ రాజకీయ రంగంలో కూడా నెంబర్ వన్నే.
ఓకే.
ఆయన ప్రారంభించి ఎట్టనే రావడం అంటే ఎంజే రామచంద్ర కళాకారుడే.
రావటం అనేది
అయితే ఆయన డిఎంకే పార్టీ పెట్టి దానిలో ఉండి చీలు వచ్చాడు తప్ప ఆయన సొంతంగా పార్టీ పెట్టింది లేదు.
పనిచేసి, అవును. అవును.
ఇంత సొంతంగా పార్టీ పెట్టి త్వరలోనే అధికారం రావడం అనేది ఎన్టీఆర్ యొక్క కళామ తల్లికి సేవ చేసినటువంటి నేపథ్యం, రాజకీయ నేపథ్యం కూడా. ఆయన వచ్చిన టైంకి ఎట్టుందంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చాలా అధ్వాన పరిస్థితికి పోయింది. అప్పటికే ఐదు ముఖ్యమంత్రులు మారారు, దాదాపు ఇది ఓడిపోయే దశలో ఉంది. అప్పుడు కమ్యూనిస్టులు, గౌతు లచ్చన్న అందరూ కలిసి ఒక ఫ్రంట్ ఏర్పడి ఈ కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా ఒక ఉద్యమం సాగించడానికి ఒక పెద్ద చేస్తున్నాం, జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో విజయవాడలో ఫస్ట్ టైం మేయర్ ప్రత్యక్ష ఎన్నికలు జరిగినాయి. ప్రత్యక్ష ఎన్నికలు జరిగితే ఫస్ట్ టైం సిపిఐ గెలిచింది పెద్ద మెజారిటీతోటి, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. విశాఖపట్నంలో బీజేపీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అంటే కాంగ్రెస్ పార్టీ పతనం స్టార్ట్ అయిపోయింది.
అవును.
ఆ టైంలో మేము సిపిఐ, సిపిఎం సొంత పార్టీని కలిపి ప్రయత్నం చేస్తున్నాం. ఆ టైంలో ఎన్టీ రామారావు వచ్చి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రావడంతో కాంగ్రెస్ పార్టీని ఓడించేటువంటి శక్తి ఎవరికి ఉందని చెప్పేసి ప్రజలు వారికి వారే ఆలోచించుకొని NTR అయితే రాజకీయ కాంగ్రెస్ ఓడించగలడు అని యాంటీ కాంగ్రెస్ ట్రెండ్ మొత్తం ఆయన పక్క వెళ్ళిపోయింది.
ఆయన పక్క వెళ్ళిపోయింది. మరి మీరందరూ అప్పుడు సపోర్ట్ ఇవ్వలేదు కదా ఆయనకి స్టార్టింగ్లో?
అవును, మేమంటే మేము ఒక ఫ్రంటే పెట్టుకున్నాం కదా, మేము అధికారం రావాలి మేము కోరుకుంటున్నాం.
అదే
కానీ ఎన్టీ రామారావు వచ్చిన కాడికి మేము సక్రమైన అంచనా వేయలేకపోయినాం.
ఓకే.
వాస్తవం చెప్పాలంటే సక్రమైన అంచనా వేయలేకపోయినాం. ఆయన ఏముంది సినీ కళాకారుడు, ఆయన రాజకీయాలు ఏం తెలుసు అనేటువంటి తేలిక భావం మా పెద్ద నాయకుడికి ఉండింది.
అవును.
మాకు లేదు, కింద వాళ్ళకి, మా పెద్ద నాయకుడికి ఉంది.
అదే. ఓకే.
కేరళ కమ్యూనిస్ట్ పార్టీ తీర్మానం చేసి పంపించింది, ఎన్టీ రామారావు రాజకీయాలకు వస్తున్నాడు, ఆయన మీరు అపోజ్ చేయబాకండి అని కేరళ కమ్యూనిస్ట్ పార్టీ మాకు <laughs> తీర్మానం చేసి పంపించింది.
ఓకే.
మేము ఆలోచిస్తే మేము అందరం కలిసి ఒక ఫ్రంట్గా ఉన్నాం కదా, ఎంత సాధ్యం అవుతుందని చెప్పేసి అని అనుకొని ఒక్క స్టేజ్కి వచ్చేకాడికి మేము కూడా సాఫ్ట్ అయినాం. ఇంకా ఆయన జన ప్రపంచం బ్రహ్మాండానికి వస్తూ ఉంది.
అప్పుడు చంద్రరాజేశ్వర లాంటి వాళ్ళతో ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టుకుంటూ కూడా సక్సెస్ కావడం లేదు.
ఓకే.
ఒక స్టేజ్కి వచ్చేకాడికి మేము కూడా మేము ఏదో రిలీజ్ కావాల్సిందే, don't go against, మన మన పార్టీ మనం పని చేసుకుంటా పోదాం, అంతేగాని ఆయన అపోజ్ చేసే పని లేదని చెప్పేసి
అదే. ఒకవేళ మీరు కూడా కలిసి ఉంటే ఇంకెక్కువగా బలంగా వచ్చేయేమో.
వస్తుంది. అది దానికే వస్తున్నా. ఆయన రాజకీయ పార్టీ పెట్టాడు, ఒక స్టేజ్ వచ్చింది. అప్పుడు ఎన్టీ రామారావు గారే అటు సిపిఐ సిపిఎం నాయకుల్ని కలిశాడు, కలిసి పని చేసుకుందామని. అప్పుడు గిరిప్రసాద్ గారు మాకు ఉన్నారు, తర్వాత సుందరయ్య గారు ఉన్నారు. కలిసి పనిచేసి కలిసి పనిచేసి సీట్ల ఒడంబడికి సంబంధించి కొంత వచ్చింది. అసలు బీజేపీతో ఉంటే మాకు ఉండదు మనం చెప్పాం. బీజేపీ ఆయన దూరంగా పెట్టేసేటప్పటికి అయితే సీట్ల పంపిణీలో స్వీయ మానసిక ధోరణులు పెరిగినాయి. సిపిఎం, సిపిఐ, గౌతు లచ్చన్న అంతగా ఒక తొంభై ఎనభై సీట్లకు పైన దాకా అడుగుతున్నారు. ఆయన వల్ల కాలేదు అడ్జస్ట్ చేయడానికి. మాకు దాదాపుగా నలభై నలభై ఐదు సీట్ల దాకా ఇద్దరికి ఇవ్వడానికి ఆయన సుముఖత వ్యక్తపరిచాడు. అయితే సీట్లు కొన్ని కొన్ని సీట్లు మాకు కావాలని చెప్పేసి అని పట్టుపట్టారు.
పట్టుబట్టారు.
ఒకటి చెప్పాను కదా, ఎంత కమ్యూనిస్ట్ అయినా కొన్ని స్వీయ మానసిక ధోరణులు ఉంటాయి. పట్టు లేకుండా ఫలానా సీటే మాకు కావాలి, ఫలానా సీటే మాకు కావాలి అన్నప్పుడు తనకున్న ఇబ్బంది తనకు ఉంటాయి.
హ్మ్.
పడి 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 చివరికి వీలు కాలేదు. వీలు వీలు కాకుండా ఇంకా సొంతంగా అరేంజ్ చేసుకున్నాడు, అనౌన్స్ చేసుకునేసాడు. మేము సపరేట్గా పోయినాం.
హ్మ్. ఓకే.
అప్పుడు నాకు తెలిసి రామోజీరావు అడిగాడట, ఎందుకు ఫెయిల్ అయిపోయింది అని. అంటే వాళ్ళు ఇన్ని సీట్లు అడిగారు, ఈయన ఇన్ని సీట్లు అడగడానికి సిద్ధపడ్డాడు, ఒకటి రెండు సీట్ల కాడ ప్రాబ్లం వచ్చిందంటే అన్ని సీట్లు కమ్యూనిస్ట్కి ఇచ్చేస్తే ఇంక ఈయన పరిపాలన ఏముంటుంది, మొత్తం వాళ్ళే పరిపాలిస్తారట అన్నాడట.
<laughs> అదేగా మరి.
మొత్తానికి ఆ ప్రపంచంలో మరి మొత్తం నష్టం వచ్చేసింది, బాగా జరిగింది.
నష్టం మీకే నష్టం జరిగిందక్కడ.
ఎందుకంటే ఎందుకంటే నష్టం ఏంటంటే మా పార్టీలో ఉండేవాళ్ళు కూడా యాంటీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఇంక వీళ్ళు నమ్ముకుంటే కుదరని మా ఫాలోయింగ్ కూడా పోయింది, మేము బలహీనపడడానికి. అంతెందుకు, మా ఇల్లు నాన్ పార్టీ, మా అన్నవాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, పార్టీ అంటే పడదు.
హ్మ్.
నేను కమ్యూనిస్ట్ పార్టీ అని తెలిసి కూడా నాకు నన్ను ఆదరించేవాడు కాదు, వీడేదో లేబర్ పార్టీ వాడు అని. ఎన్టీ రామారావు రాగానే మా అన్న వాళ్ళంతా మంచి కట్అవుట్ డ్రెస్ డ్రెస్ వేసుకొని రంగప్రవేశం చేశారు.
ఓకే.
వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని జీబులు పెట్టుకొని ఓ ఇక హడావిడి చేస్తున్నారు. దాన్ని బట్టి నాన్ పొలిటికల్గా ఉండేవాళ్ళందరూ కూడా పాలిటిక్స్లోకి వచ్చారు.
హ్మ్.
అంతకుముందర రెడ్డీస్ ఎక్కువ పాలిటిక్స్ అజమాయిషి ఉండేది, కమ్మాస్ ఐసోలేటెడ్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఎన్టీ రామారావు వచ్చాక ఎన్మాస్ కాంగ్ మీ కమ్యూనిటీ మొత్తం కూడా అప్పుడు వాళ్ళు ఏంది వ్యాపారం, వ్యవసాయం, అంతకు మించి వాళ్ళు ఎక్కడికి పోయేవాళ్ళు కాదు. ఈయన రాగానే అంత రాజకీయ రంగం దిగారు, యాక్టివ్ అయ్యారు. Non political cadre becomes political active.
Okay.
Example మా ఇల్లే, నేను తప్ప మా వాళ్ళందరూ అటే పోయారు. అంటే దాన్ని బట్టి I can assess Congress పార్టీని ఓడించాలంటే ఈయన సరైన వాడు, తర్వాత ఆయన మీద అభిమానం, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అభిమాన సంఘాలు ఉన్నాయి, అట్లా ఆయన గెలిచాడు.
సరేనండి.
తర్వాత ఆయన ఆయన పార్టీకి ఆయన చేసుకుంటాడు. మేము కూడా ఒక నాలుగైదు సీట్లు గెలిచి ఉంటున్నాము. ఖమ్మం ఎక్కువ ఖమ్మం, నల్గొండ గెలిచాము, మిగతా గెలలేదు.
అవును. ఆ ఏరియాలోనే. నారాయణ గారు, ఎన్టీఆర్ గారికి సంబంధించి ఇంకా హ్మ్.
నేను ఒక మాట చెప్పాలంటే, ఆయన సామాన్య కుటుంబం నుంచి కళామ తల్లిని నమ్ముకొని కోర్టు సైడ్ మాట వాస్తవం.
పేదరికం అనేది ఆయన గమనంలో ఉన్నా కూడా ఆయన పేదరికం కాదు, వాళ్ళ పిల్లలు కాదు.
హ్మ్.
అయితే ఆయన ఎన్టీ రామారావు రాగానే ఫస్ట్ కేజీ రెండు రూపాయల బియ్యం పేదవాళ్ళకి బియ్యం ఇచ్చాడు.
అవును.
తర్వాత బీసీ రిజర్వేషన్స్ పెట్టి పేదవాళ్ళకు కూడా రాజకీయ పెత్తనం వచ్చేట్టు చేశాడు స్టేట్ లెవెల్లో.
అవును. హ్మ్.
తిరుపతిలో గురవారెడ్డి అంటే వాళ్ళు మొగటోని మహారాజులు.
అవును.
అట్లాంటి గురవారెడ్డికి బస్ స్టాండ్లో టికెట్లు అమ్ముకునే వాళ్ళు తీసుకొచ్చి పెట్టి ఆయన
ఆయన ఇక్కడ గెలిపించారు.
అట్లా రాజకీయాలలో సామాన్య మధ్యతరగతి ప్రజానికానికి ఒక రాజకీయ హక్కులు కల్పించాడు, ఆత్మధైర్యం కల్పించినాడు, స్త్రీలకి హక్కులు కల్పించాడు.
హ్మ్. అవును.
కేజీ రెండు రూపాయల బియ్యంతో పాటు అనేక సంక్షేమ పథకాలు ప్రకటించాడు.
అదే. ఎందుకంటే మునసబులు, కర్ణాల వ్యవస్థను కూడా అది
అది కీలకమైంది. అది మున్సిపల్ కరణాలు చాలా బద్మాష్ పనులు చేసేవాళ్ళు.
అవును. అవును.
వాళ్ళందరినీ ఒక్క దెబ్బతో కొట్టారు పడేశారు. కానీ చాలామంది బెదిరించారు, సార్ కరణాలు అందరూ తెలంగాణ ప్రాంతంలో కరణాలు చాలా పవర్ఫుల్ అంటే ఏమన్నా కానీ అన్నాడు, కొట్టాడు పడేశారు.
ఆ మొండితనం కూడా ఉపయోగపడింది అక్కడ.
అదే అది చెప్తా, మొండితనంతోనే పైకి వచ్చాడు, మళ్ళీ మొండితనంతోనే పైకి కిందికి వెళ్ళిపోయాడు.
పైకొచ్చాడు. అదే. అదే.
అని తర్వాత ఆయన తీసుకున్న పనుల్లో కళాకారుడు కూడా బౌద్ధ బుద్ధ బుద్ధుని విగ్రహం ఎవరు పెడతారు?
అవును. పెట్టడం. అవును.
తర్వాత ట్యాంక్ బండ్ పైన చేసింది కానీ, తర్వాత ఆయన తిరుపతిలో వేద విద్యాలయం పెట్టడానికి అందరూ చూశారు, ఆయన చూశాడు, బెస్ట్ ప్లేస్ సెలెక్ట్ చేశాడు.
అవి ఆ ట్యాంక్ బండ్ మీద మొత్తం. అవును.
పోయి చూడండి ఇప్పుడు కూడా వేద విద్యాలయం ఆడికి పోగానే ఒక మంచి ఇది వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా ఆయన కళామ దృష్టి ఎక్కువ.
అదే. అలాగే తెలుగు విశ్వవిద్యాలయం పెట్టి మరి ఆ కళలను ఎంకరేజ్ చేయడం గాని.
తర్వాత రాజకీయ పార్టీని కూడా, రాజకీయ పార్టీ, పొలిటికల్ స్కూల్స్ అవి కూడా పెట్టుకొచ్చాడు. అట్లా ఆయన ఆయన బ్రేక్ త్రూ చేశాడు. సోషల్ లైఫ్లో బ్రేక్ త్రూ చేశాడు, పొలిటికల్ లైఫ్లో బ్రేక్ త్రూ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళందరూ పోటీ పడుతున్నారు.
అవును. అంటే ది- ఆహ్, ఈ లెక్కన తెలుగుదేశం పార్టీ రావటం అనేది ఒక ఇప్పుడు చరిత్రలో ఒక మర్చిపోలేని ఘట్టమే.
టీడీపీ వచ్చినానే కదండి బీసీస్కి రాజకీయ స్థానం కల్పించబడింది, అంతకుముందు లేదు కదా.
హ్మ్. అదే. ఇంతకుముందు లేదు.
మరి ఆ బియ్యం రాబట్టే కదండి పేదవాళ్ళకి అందరికి పస్తులు లేకుండా
అవును.
బతకగలుగుతున్నారు.
ఆయన పెట్టిన పథకాలనే ముందుకు తీసుకెళ్లారు అంతే. కొత్తగా చేసిందేం లేదు.
అది అది మహిళ చేస్తున్నారు.
అదే. అదే.
ఒక కాంగ్రెస్ పార్టీ అని అంటున్నాడు, ఈ అడివి అని పని చేసిపోయాడబ్బా, ఆ బుద్ధ విగ్రహం తెచ్చాడు, లోపల పడిపోయింది, అది తీరాక చేస్తున్నాము, కేజీ రెండు రూపాయలు బియ్యం అనేవాడు చస్తున్నాము మేము, ఇట్లాంటి పని చేసిపోయాడబ్బా అని అనేవాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
<laughs> అవునవును. అదే.
అట్లా ఒకటి ఉందండి, ఆయన ఏమైనా డెసిషన్ తీసుకుంటే స్పాంటేనియస్ డెసిషన్ తీసుకుంటాడు, దానిలో లెక్కలు చూడడు, ఈ లెక్కలు తప్పులు అవి చూడడు.
అదే. అదే.
ఒక ఎమోషనల్ చూశాడు, ఇది ఇది అవసరం అంటాడు, చేసి పారేస్తాడు.
ఫాస్ట్ నిర్ణయం. అదే.
దానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతుంది, సాధ్యాసాధ్యాలు ఏంటి చూసేవాడు కాదు.
హ్మ్.
He felt and he want do it.
అదే. హ్మ్.
పేదవాళ్ళకి న్యాయం చేయాలా, ఏం చేయాలా, ఇప్పుడు బియ్యం పెట్టి అన్నం తినాలా, పెట్టేసి పారేసాడు. పేదవాళ్ళు ఎందుకు రాజకీయాలు పైకి రావడం లేదు, ఎందుకు డబ్బులు ఉన్న వాళ్ళు అగ్రకులాలు ఎందుకు వస్తున్నారు, బీసీ రిజర్వేషన్ లోకల్ పడిచి పెట్టేశాడు దెబ్బతో.
హ్మ్.
తర్వాత అంతా ఒకప్పుడు తహసీల్దార్ని కలవాలంటే మంత్రిని కలిసినట్టు లెక్క కాదు.
భయపడిపోయేవాళ్ళు ముందు.
మేమంతా ఎస్ఎల్సీ పాస్ అయ్యి నాకు సర్టిఫికేట్ కావాలి కదా, ఆ తహసీల్దార్ పోయి కలవాలంటే ఎంత కష్టమో. ఇప్పుడు అది మండల వ్యవస్థ పెట్టాడు, అంటే ప్రజల ముందరికి పాలన తెచ్చిపెట్టాడు.
పాలన. హ్మ్.
The best.
అదే.
ఇప్పుడు ఏమైంది, ఎవరైనా పోగలరు మండల ఆఫీస్కి, మాట్లాడుకోగలరు.
హ్మ్.
అప్పుడు అట్లా లేదు.
అవును. అవును.
అందువల్ల పరిపాలన వ్యవస్థని ప్రజల ముందుకు తీసుకురావడం.
అదే. ఆ సమితులుండేవి. ఆ సమితుల దగ్గరికెళ్ళి అసలు దొరికేవాళ్ళు కాదు.
ఆ సమితి ప్రెసిడెంట్ అంటే వాడికి మంత్రి కింద లెక్కండి, మళ్ళీ కష్టం కలవాలంటే.
లెక్క. అవును.
అట్లాంటిది ఇప్పుడు ఎంఆర్ఓని కానీ ఎం ఎంపీపీని కానీ అడ్వర్టైజ్ కలుసుకోవచ్చు.
అవును.
అందువల్ల పరిపాలనా సౌలభ్యం ప్రజానీకానికి ఉపయోగపడే చేశాడు, పేద ప్రజానీకానికి కావాల్సిన సహాయం చేశాడు, ఒక బ్రేక్ త్రూ చేశాడు.
హ్మ్. అవును.
అండ్ ఆ విషయంలో ఎన్టీ రామారావు కలకాలం మిగిలిపోతాడు
అదే. నలభై మూడేళ్ళైనా తెలుగుదేశం పార్టీ ఇవాళకి ప్రజలు ఆదరిస్తున్నారంటే, పట్టం కడుతున్నారంటే ఆనాటి బీజాలే.
అంతే. NTR బేసే. ఆయన ఆ రోజు పెట్టిన ప్రకటన ఎన్టీ రామారావు వ్యతిరేకించే పొలిటికల్ పార్టీస్ వచ్చినా దాన్ని కాదని లేకపోతున్నారు.
హ్మ్. అదే.
ఇంకా వాళ్ళు ఇంకా ముందుకు పోతున్నారు తప్పితే ఇది తప్పని చెప్పలేకపోతున్నారు.
అవునవును. అదే. అవును. Thank you Narayana గారు, మీరు మా స్టూడియోకి వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.